హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఈజీ అండ్ టేస్టీ రెస్టారెంట్ స్టైల్లో పిల్లలకు నచ్చే విధంగా రెడ్ పాస్తా చేస్తున్నాను. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా కావలసిన పదార్థాలు: పాస్తా ఒక 100 గ్రాములు పాస్తా తీసుకోవాలి. ఉల్లిపాయ ఒకటి చిన్నగా తరిగి పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు అవి కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు తీసుకోవాలి. మనం టమాటా సాస్ కోసము 2 టమాటాలు తీసుకోవాలి. ఒక ఉల్లిపాయను తీసుకోవాలి. అర స్పూన్ వరకు షుగర్ను తీసుకోవాలి. మనకు రుచికి సరిపడ్డ ఉప్పును తీసుకోవాలి. పుదీనా ఆకులు ఒక 10 వరకు పుదీనా ఆకులను తీసుకోవాలి. వెల్లుల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి 1 టేబుల్ స్పూన్ వరకు. బగారా ఆకు ఒకటి కావాలి. సాస్ తయారీకి మనం ముందుగా టమాటాలను పాన్లో వేసుకోవాలి. మళ్ళీ ఉల్లిపాయను కూడా వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు, పంచదార, బిర్యానీ ఆకు. ఇప్పుడు దీంట్లోనే మనకు తగినంత ఉప్పును కూడా వేసేసుకుందాం. ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసి వీటిని ఉడికించుకోవాలన్నట్టు. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో బాండి పెట్టుకొని మనము వాటర్ వేసుకొని దాంట్లో తగినంత సాల్ట్ వేసుకొని వాటర్ను బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు వాటర్ మరిగిపోయాయి కదా, మనం ముందుగా తీసి పెట్టుకున్న పాస్తాను దీంట్లో వేసేసేస్తాం. ఇప్పుడు మన పాస్తా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఈ వాటర్ని తీసేసుకొని వేరు చేసేసుకోవాలి. ఇప్పుడు మనం పాస్తా ఉడికించుకున్న టమాటా ముక్కలన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని చల్లగైన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయ తరుగు వేసేసుకుందాం. దీంట్లోనే మనము వెల్లుల్లి తరుగు కూడా వేసేసుకోవాలి. ఇవి రెండు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇది ఎర్రగా వేగిపోయింది కదా, ఇప్పుడు దీంట్లో మనం తీసుకున్న టమాటాను వేసేసుకోవాలి.
ఇది సగం అయ్యే వరకు మనము ఉడికించుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా దగ్గర పడాలన్నట్టు. ఇప్పుడు మన సాసు చాలా చిక్కగా అయిపోయి దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మనము ఉడికించుకున్న పాస్తాను దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక 2 మినిట్స్ వరకు మనము ఉడికించుకుందాము. ఇప్పుడు దీనిపైన మనము పుదీనా వేసేసుకోవాలి. ఇప్పుడు మన రెడ్ పాస్తా రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.